నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా పద్నాలుగు ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. ఈ పద్నాలుగు ఎకరాలు వచ్చేసరికి విలేజ్ ఆనుకొని తార్ రోడ్డు, విలేజ్ వరకు తార్ రోడ్డు, అక్కడి నుంచి సీసీ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. దీనికి వచ్చేసరికి పొలం చుట్టూరు ఫెన్సింగు, ఏడు బోర్లు, ఇందులో నాలుగు ఎకరాల నిమ్మ, ఒక ఎకరం మామిడి తోట, అలాగే పొలం చుట్టూరా టేకులు ఉన్నాయండి. అంటే బౌండరీస్కి టేకు మొక్కలు పెట్టినారు. మిగతాది మొత్తం బత్తాయి తోట అండి. బత్తాయి తోట వయసు వచ్చేసరికి దాదాపు ఐదు నుంచి ఆరు ఏళ్ళ వయసు గల బత్తాయి తోట. పొలం మొత్తం కూడా క్రాప్లో ఉందండి. అలాగే ప్రతి మొక్కకు కూడా డ్రిప్ ద్వారా నీరు అందించడం జరుగుతుంది. ఇక ఇది ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదహారు లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. పొలం మొత్తం కూడా మంచి ఎర్ర నేల, అలాగే స్క్వేర్గా ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ పామూరు నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, సింగరాయకొండ పామూరు హైవేకి వచ్చేసి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే తార్ రోడ్డుకి పక్కనే ఉందండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసి ఏపీ ప్రకాశం జిల్లా పామూరు మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.